Hello friends, welcome back to our channel My Own Ideas. ఈరోజు వర్క్ ఆల్రెడీ కంప్లీట్ అయిపోయిందండి. ఆ శారీ అయితే ఇప్పుడు చూపిస్తున్నాను మీకు. ఈ శారీ చూడండి, ఇదంతా ఏంటంటే ఇలాగా ఏనుగులు వచ్చినాయి అనమాట. ఏనుగులు వచ్చినాయి, ఆకులు, చిన్న చిన్న చెట్లు అలా వచ్చినాయి. అయితే ఇది బిగ్ బార్డర్ శారీ అనమాట. ఇప్పుడు బిగ్ బార్డర్ ఎక్కువ వస్తున్నాయి కదండి, సో బిగ్ బార్డర్ శారీ. ఇందులో అంతా silver and brown colour, brown జరీతో మొత్తం ఈ కలర్స్ అయితే ఉన్నాయండి శారీలో. దీనికి బ్లౌజ్ వచ్చేటప్పటికి ఎలా ఇచ్చాడంటే, బ్లౌజ్ పీస్ అయితే ఇలా ఇచ్చాడండి. చీరలో అంచు మొత్తం వచ్చింది. ఈ టైప్ క్లాత్ ఇచ్చాడు అనమాట. ఈ టైప్ క్లాత్ ఏంటంటే వర్క్ చేసినప్పుడు నీడిల్ పడ్డ చోటండి ఇది కొంచెం ఇలా లాగినట్టు అవుతుంది. వర్క్ అంతా అయ్యి బయటికి ఫ్రేమ్ నుంచి రిమూవ్ చేసేటప్పటికి జాడొస్తుంది కొంచెం. మనం కట్ చేసి కుట్టేటప్పటికి కొంత కవర్ అవుతుంది, కానీ ఎలా అన్నా అయినా గోల్డ్ జరీ కూడా మిక్స్ అయిపోయింది కదా, ఇందులో కలర్సే తక్కువ ఆప్షన్ ఉంది. సో అలాంటప్పుడు ఏం చేయాలంటే మనం ప్లెయిన్ క్లాత్ తీసుకోమని సజెస్ట్ చేశానండి కస్టమర్కి. సరే అన్నారు. అయితే వాళ్ళు ఏమి రిక్వెస్ట్ చేశారంటే, మాకు ప్లెయిన్ క్లాత్ అది బ్యాక్ ఫ్రంట్ ప్లెయిన్ వచ్చినా కూడా చేతులకైతే అంచు కావాలండి, మాకు అలా ఇష్టం అన్నారు. అప్పుడు నేను ఏం చేశానంటే, అంచు పెద్దది అంచు ఉంటుంది కదండి, సో అక్కడ ఇంకా ఇక్కడ ఉన్న దాంట్లో డిజైన్ ఉందన్నమాట. ఆ డిజైన్ ఉన్న అంచు మొత్తం కట్ చేసేసి చేతులకి వేసి వర్క్ చేశానండి. అది మీకు ఇప్పుడు చూపిస్తాను నేను. ఓకే, అంచు అయితే ఇలా అటాచ్ చేశానండి. ఇదంతా ప్లెయిన్ క్లాత్ తీసుకున్నాను, అంచు కలరు తీసుకుని ఇక్కడ ఇలా అంచు అటాచ్ చేసి ఇక్కడ కింద కట్ వర్క్ ఇచ్చాను అనమాట. మనం కుట్టేటప్పుడు ఏంటంటే ఈ కట్ వర్క్ కట్ చేసి లైనింగ్ తిప్పేస్తారు. ఈ అంచు దగ్గర నుంచి పైన ఈ డిజైన్, అందులో ఏనుగులు వచ్చినాయి కాబట్టి ఏనుగుల డిజైన్ బాగుంటుందని అదే సెలెక్ట్ చేశానండి. ఎలా వచ్చింది, చీరలో ఉన్న కలరే zari and maroon colour, silver ఇలా వాడాను కలర్స్ అయితేని. ఫినిషింగ్ అది చాలా బాగుందండి డిజైన్. అందులో కలర్ కాంబినేషన్ కూడా నాకైతే చాలా బాగా అనిపించింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. అండ్ అలాగే ఇప్పుడు ఇంకా ఫ్రంట్ నెక్, బ్యాక్ నెక్ కూడా చూపిస్తాను. ఫ్రంట్ నెక్ అండి ఇది. ఫ్రంట్ నెక్ అయితే ఇలా వచ్చింది. అండ్ బ్యాక్ నెక్ వచ్చేటప్పటికి బ్యాక్ నెక్ అయితే ఇలా ఉందండి. సేమ్ చీరలో ఏ విధంగా అయితే మీకు చిన్న చిన్న మొగ్గలు, ఆకులు, ఏనుగులు ఇలా వచ్చినాయో డిజైన్లో కూడా సేమ్ అలాగే వచ్చినాయి. ఓకే, ఇప్పుడు చూడండి బాగా తెలుస్తుంది కదా. అండ్ ఏనుగులు కూడా చూపిస్తాను చూడండి. ఏనుగులు వచ్చి ఇలా వర్క్ అయితే ఇలా ఉన్నదండి. ఫినిషింగ్ అది వచ్చి కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. నేను ఫస్ట్ ఈ కలర్స్తో ఎలా ఉంటుందో, అంతగా బాగా లుక్ వస్తుందో లేదో అనుకున్నాను నిజానికి, కానీ వేశాక చూస్తే చాలా బాగుందండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వర్క్ చూసారు కదా, మీకు ఎలా అనిపించిందో నా కామెంట్ సెక్షన్లో అయితే చెప్పండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please subscribe. Thanks for watching. Bye.